ప్రారంభించిన ఈ Supreme తో పెద్ద స్టార్ అయిపోవాలి తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో అని ప్రతి సినిమాకి ఎలా అయితే ఒక టీం వర్క్ చేసుకుంటూ వచ్చామో సుబ్రహ్మణ్యం ఫర్ సేల్ అలాగే రేపు మొదలు కాబోతున్న ఈ Supreme కూడా అలాగే ప్లాన్ చేసాం. ఎస్పెషలీ Supreme గురించి అనిల్ రావిపూడి పటాస్ తర్వాత పటాసు మా ఇద్దరికి ఒక ట్రావెలింగ్ ఉంది. సో kalyan ram గారు మా ఇద్దరిని కలిపి పటాస్ విషయంలో ట్రావెల్ అయినప్పుడు ఇద్దరికి బాగా దగ్గరగా అంటే మ్యాచ్ అయ్యాయి ఆలోచనలు అవి. దాని తర్వాత అనుకున్నప్పుడు ఈ కథ నాతో చెప్పడం, సుబ్రహ్మణ్యం ఫర్ సేల్ షూటింగ్లో ఉంటే తేజుకి యూఎస్లో చెప్పాను నేను, ఇట్లా పటాస్ డైరెక్టర్ ఒక లైన్ చెప్పాడు, నువ్వు రాగానే విను అని. తను రాగానే వినేసి మేము ఎలా అయితే ఎగ్జైట్ అయ్యామో అలాగే తేజు వినేసి, నాకు గుర్తు ఇక్కడే ఆఫీసు, అప్పుడే నేను ఆఫీస్లోకి వస్తున్నాను, కథ వినేసి వచ్చి ఇన్ని కథలు విన్నాను సార్ అంటే వినగానే ఫుల్ ఎగ్జైట్ అయిపోయి ఇమ్మీడియట్గా ఈ సినిమా చేయాలని ఉంది, నాకు కంటిన్యూషన్ ఈ సినిమా చేసేద్దామని చెప్పడం. అలా అనిల్ రాసిన కథకి మా అందరికి నచ్చడం, ఇప్పుడు తేజు ఈ సినిమాతో మళ్ళీ మా బ్యానర్లో ఇది థర్డ్ ఫిలిం అనొచ్చు, సెకండ్ థర్డ్ ఏదైనా okay, third film two and half.
Third third two and half.
So Subrahmanyam for sale రేపు మంచి హిట్ కాబోతుంది. అందరం మొన్నే కాపీ చూసుకున్నాము. సో హిట్టుతో పాటు ఆ సినిమాలో హరీష్ శంకర్ తేజు బాడీ లాంగ్వేజ్ని పట్టుకొని ఎలా అయితే ఒక స్టార్ ఇమేజ్ రావాలో అంత హోంవర్క్ చేయించి తేజుతోని ఒక స్టార్ ఇమేజ్ వచ్చేలాగా డీల్ చేశాడు. సో రేపు థియేటర్లో తేజు పర్ఫార్మెన్స్కి, తేజు డ్యాన్స్లకి అన్నిటికీ ఎక్స్ట్రాడినరీ రెస్పాన్స్ వస్తుంది. సో నెక్స్ట్ అనిల్ దాన్ని కంటిన్యూ చేసి ఫోర్త్ ఫిలిం, నాకు తెలిసి ఇది తేజుకు third film. Third film Pawan Kalyan గారికి సుస్వాగతం, ఒక స్టా ఇమేజ్ వచ్చేసింది థర్డ్ ఫిలింతో పవన్ కళ్యాణ్ గారికి అప్పుడు. అలాగే ప్రభాస్కి వర్షం ఒక స్టార్ ఇమేజ్ ఇమ్మీడియట్లీ ఒక థర్డ్ ఫిలిం. అలాగే రేపు సుబ్రహ్మణ్యం ఫర్ సేల్తో తేజుకు కూడా ఒక స్టార్ ఇమేజ్ వచ్చి దాన్ని Supreme, చిరంజీవి గారికి ఒకప్పుడు బిగినింగ్ డేస్లో supreme hero, so Subrahmanyam for సేల్తోని తేజుకు మేము నామకరణం చేసాం Supreme హీరో అని. దాన్ని కంటిన్యూ చేస్తే ఈ సినిమాకు Supreme అని టైటిల్ పెట్టాం. Don't sound horn ఈ సినిమా కాప్షన్ క్యాప్షన్, ఎందుకంటే కథలో ఉండేది ఇక అది అనిల్ చెప్తే బాగుంటుంది. సో డెఫినెట్గా Teju all the best. Subrahmanyam for sale తర్వాత దీన్ని కూడా సూపర్ హిట్ చేద్దాం. సో మన టీం ఇలాగే సక్సెస్గా ముందుకు వెళ్ళాలి. Thank you Anil, thank you very much.